గ్రామ ప్రజలందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మన కొడంగల్కు ఈరోజు ఎమ్మెల్యేగా ఉండడం మన పూర్వజన్మ సుకృతం అని నేను చెప్తా. ఎందుకంటే నేను చిన్నగున్నప్పటి నుంచి చూస్తుంటే మన ప్రాంతం నుంచి కొన్ని వందల మంది బొంబాయికి, హైదరాబాద్కు, పూనాకు పోయి పొట్ట చేతులు పట్టుకొని ఏ అడ్డ మీద చూసినా మన ప్రాంతం వ్యక్తులు ఉండేది. అటువంటి ప్రాంతానికి ఈరోజు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ప్రాంతంలోకి పరిశ్రమలు రావాలి, ఈ ప్రాంతానికి నీళ్లు రావాలి, ఈ ప్రాంతానికి నిధులు రావాలి, ఈ ప్రాంతానికి సిమెంట్ ఫ్యాక్టరీలు రావాలి, ఈ ప్రాంతంలో ఇండస్ట్రియల్ కారిడార్ రావాలని చెప్పి కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి ఈరోజు మన దగ్గర అభివృద్ధి చేస్తున్నాడు. దీన్ని అందరినీ మీరు గుర్తుపెట్టుకొని ఓటేయాల్సిన అవసరం ఉంది. గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఎంతోమంది ఓట్లేసిండ్రు. ఈ ఒక్కసారి దయచేసి మీ అందరికీ పాదాభివందనం చేసి నేను చెప్తున్నా, మన గ్రామ భవిష్యత్తు మారాలన్నా, మన బిడ్డల తలరాతలు మారాలన్నా మీరందరూ ఒకసారి చంద్రప్ప గారి ఉంగరం గుర్తుకోటి ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. చంద్రప్పతో పాటు పది మంది వార్డు మెంబర్లు ఉన్నారు మనకు. పది మంది వార్డు మెంబర్లను కూడా మనము భారీ మెజార్టీతో గెలిపించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి, తిరుపతి రెడ్డి అన్న గారికి గిఫ్ట్గా ఇస్తాం. ఈ రకంగా మనము చేసినట్లయితే ముఖ్యమంత్రి గారు కూడా మనకు కొన్ని వందల కోట్ల నిధులు ఇస్తాడు. మీరు చూసిండ్రు గతంలో పోలేపల్లిలో చూస్తే ఒక్కనికి ఒక దళిత బంధు రాలేదు, ఒక్కనికి ఒక డబుల్ బెడ్రూమ్ రాలేదు. కానీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముప్పై ఇండ్లు ఈరోజు మన ఊరుకు మంజూరు చేసిండ్రు. మీరు మళ్ళొక్కసారి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే ఇక వంద ఇండ్లన్న తీసుకొని వచ్చి పోడంపల్లిలో ప్రతి పేదవానికి ఇల్లు లేకుండా మేము ఇండ్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. వీటితో పాటు ఇంకా అనేక సంక్షేమ పథకాలు వస్తాయి. చూసిండ్రు, ఇంతాకనే ఒక ఆయన వచ్చిండు పట్నం నుంచి, కొత్త బిచ్చగాడు నరేందర్ రెడ్డి వచ్చిండు, మాజీ ఎమ్మెల్యేనంట ఆయన. వస్తే ఆయన అంట ఇరవై మంది కూడా లేరు. ఆయన గురించి మీరు చూసిండ్రు గతంలో నన్ను నరసింహని తీసుకొని పోయి హస్నాబాద్ దగ్గర ఒక తోటలో చంపడానికి ప్రయత్నం చేసిండు ఆ వ్యక్తి. మీ అందరి దయ, పోలేపల్లి ఎల్లమ్మ దీవెనలు, మా హనుమంతుల దీవెనలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు మేము బతికి వచ్చినాం. కాబట్టి అటువంటి వ్యక్తులు, బలపరిచిన వ్యక్తులకు ఓట్లు వేయకండి. రేవంత్ అన్న గారు కూడా పదిహేను ఏళ్ళుగా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉండి ఏ రోజు దౌర్జన్యం చేయలేదు, ఏ రోజు గుండాయిజం చేయలేదు. ఎంతసేపు ఇక్కడ బిడ్డల బతుకులు మారాలని పనిచేసిండు. కాబట్టి మీరు మళ్ళొక్కసారి కళ్ళబొల్లు మాటలకో కోటర్కో ఇంకెవడో పైసలు ఇస్తే తీసుకోండి వద్దనం. కానీ పేదవాడు, గరీబోడు, ఆపదంట సాపదంట మీ వెనకాల ఉంటాడు, మనతో పాటు కలిసి వ్యక్తి నడిచినటువంటి వ్యక్తి. కాబట్టి మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నా. చంద్ర గారి ఉంగరం గుర్తుకు ఓటేయాలని, ఓటేసి గెలిపించాలి. మా అక్కలు అందరు మాటిస్తుండ్రా, ఒక్కసారి అందరు చేతెత్తుండి, ఉంగరం గుర్తు కోటేస్తారా? అందరు దయచేసి ఓటేసి భారీ మెజార్టీతోని, మేము అనుకుంటున్నాం ఇప్పటికే ఒక మూడు నాలుగు వందల మెజార్టీ వస్తుంది అని అనుకుంటున్నాం. ఇంకా రామకృష్ణ అన్నకు వచ్చినటువంటి మెజార్టీని దాటి కూడా గెలిపిస్తారని మరొకసారి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.
హలో.